కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో వినాయక చవితి పర్వదినం సందర్భంగా స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. ఆలయాన్ని సుందరంగా తీర్చిదిద్ది తెల్లవారుజామున రెండు గంటలకు మూల విరాట్కు ప్రత్యేక అభిషేకాలు నిర్వహించి ఉదయం మూడు గంటల నుంచి భక్తులకు సర్వదర్శనం భాగ్యం కల్పించారు. ఈ సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో తరలి రావడంతో కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి భక్తులతో ఆలయం కిటకిటలాడింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, జిల్లా ఎస్పీ మణికంఠ చందోల్, స్థానిక ఎమ్మెల్యే మురళీమోహన్, ఆలయ ఈవో గురుప్రసాద్, చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్లు స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించారు. ఈ సందర్భంగా నిర్వహించిన వ్రతకల్ప పూజలో కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా ఉండే విధంగా స్వామివారి దర్శనం కల్పించారు. భక్తులకు అవసరమైన లడ్డు, తీర్థ ప్రసాదాలను అందుబాటులో ఉంచారు. ఎన్నడూ లేని విధంగా బ్రహ్మోత్సవాలను జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, జిల్లా ఎస్పీ మణికంఠ చందోల్ ఆలయం వద్ద ఉండి పర్యవేక్షించారు. రేపటి నుంచి ఇరవై ఒక్క రోజుల పాటు కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభం కానుంది. ఇందుకుగాను మరింత కట్టుదిట్టమైన పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ జిల్లా ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈరోజు ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలను స్వామివారికి సమర్పించడం జరిగిందని, తాను కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొనడం తనకు చాలా ఆనందంగా ఉందన్నారు. ఇది శుభదినమని తెలిపారు. సామాన్య భక్తులకు దర్శనం కల్పించే విధంగా ఏర్పాట్లు పూర్తి చేశామని పేర్కొన్నారు. అలాగే బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయడానికి ఒక ప్రణాళికతో ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగిందన్నారు.
భక్తుడు గంటలోపు సంతృప్తికరమైనటువంటి దర్శనం చేసుకునే విధంగా సౌకర్యాలని ఏర్పాటు చేయడం జరిగింది. గడిచిన పదహైదు రోజులుగా దానికి సంబంధించినటువంటి సమీక్షలు జిల్లా అధికారులు, అదేవిధంగా దేవస్థానం అధికారులు, గ్రామ పంచాయతీ అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్ష చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు, దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారి సూచనల మేరకు ఇక్కడ అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తున్నాం. వాస్తవానికి ఈ బ్రహ్మోత్సవాలకి గౌరవ ముఖ్యమంత్రి వారు రావాల్సి ఉండే, వారు కూడా రావడానికి సుముఖత వ్యక్తం చేశారు.
నుంచి దర్శనం ఇక్కడ స్టార్ట్ అయినాయి. నాకు కూడా ఈరోజు ఒక అవకాశం వచ్చింది. సో నేను కూడా ఫ్యామిలీతో సహా వచ్చి ఇక్కడ దర్శనం చేశాను.
కొంచెం తిప్పు, రైట్ సైడ్ తిప్పు.
ఇప్పుడే జస్ట్ స్వామివారికి మనం పూజ చేశాము. ఆ పూజ చేసిన తర్వాత భక్తులు కూడా ఒక ఎక్కువ సంఖ్యలో ఇక్కడికి వస్తున్నారు. సమానంగా అందరికీ దర్శనం కూడా చేయడం జరుగుతున్నాయి. సో ఖచ్చితంగా వచ్చే ఇరవై రోజులు భక్తుల కోసం అన్ని ఏర్పాట్స్ అన్ని ఏర్పాటు చేయడం జరుగుతున్నాయి. భక్తులకి ఏం సమ ఏం ఇష్యూ లేకుండా, ఏం ప్రాబ్లం లేకుండా వాళ్ళు హ్యాపీగా ఇక్కడికి రావచ్చు, దర్శనం చేసుకోవచ్చు. మిగతా అరేంజ్మెంట్స్ కూడా పూర్తి చేయడం జరిగినాయి. హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించి, శానిటేషన్ సంబంధించి.
ఆ, ఆరోగ్యం సంబంధించి యాజ్ వెల్ యాజ్ ఎలక్ట్రిసిటీ, రాత్రి ఉండడానికి కోసం అరేంజ్మెంట్స్, సో అన్ని అరేంజ్మెంట్స్ పూర్తి చేయడం జరిగినాయి. సో వచ్చే ఇరవై రోజు అన్ని డిపార్ట్మెంట్స్ కలిపి ఆ భక్తుల సేవ చేస్తారు.
అనగా వినాయక చవితి మొదలుకొని ఇరవై ఒక్క రోజులు అత్యంత వైభవంగా బ్రహ్మోత్సవాల నిర్వహణ జరుగుతుంది. దీనికి సంబంధించి ఈరోజు స్వామివారు సాయంత్రం మూషిక వాహనంపై మాడవీధుల్లో విహరిస్తూ భక్తులందరినీ అనుగ్రహిస్తారు. రేపు ధ్వజారోహణం జరుగుతుంది. ధ్వజారోహణం తర్వాత నవదిన బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. తర్వాత ప్రత్యేక ఉత్సవాలు జరుగుతాయి. అన్ని చోట్ల మనకు తెలిసింది నవరాత్రులు మాత్రమే. ఇక్కడ ఇరవై ఒక్క రోజులు అత్యంత వైభవంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వాహన సేవ జరుగుతుంది. పద్నాలుగు గ్రామాల ఉభయదారులు ఒక్కొక్క గ్రామానికి సంబంధించినటువంటి అందరికీ కూడా ఒక్కొక్క రోజు ఉభయం ఇవ్వడం జరుగుతుంది. పూర్వకాలం నుంచి ఆలయాన్ని సంరక్షిస్తున్నటువంటి ఉభయదారులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క కులాల వారీగా లేదా ప్రాంతం వారీగా వారి వారికి ఒక్కొక్క రోజు ఉభయం ఉంటుంది.